పెళ్లి తర్వాత నందు శ్రావ్య చేతులకి గాజులు వేస్తూ ఉంటాడు. ఆ తర్వాత తన మెడలో నెక్లెస్ కూడా ఎంతో ప్రేమగా పెడుతూ ఉంటాడు. దాంతో నందు తనకి చేస్తున్న సేవలన్నీ చూసి శ్రావ్య ఎంతగానో మురిసిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. అదితి, యామిని ఇద్దరు కూడా నందు చేసే పనులు చూసి షాకింగ్గా చూస్తూ ఉంటారు. శ్రావ్యను నందు అలా దగ్గర ఉండి రెడీ చేయడంతో అప్పుడు శ్రావ్య నందు చూపించే ప్రేమకు ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. ఈ ప్రేమ కోసమే కదా నందు నేను పరితపించిపోయి ఎంతో ఇష్టపడి నిన్ను పెళ్లి చేసుకుంది అని శ్రావ్య నందుతో అంటూ ఉంటుంది. ఆ తర్వాత నందు, పద శ్రావ్య, మీ వాళ్ళు వస్తున్నారు అని శ్రావ్యని గుమ్మం దగ్గరికి తీసుకుని వస్తాడు. గౌతమ్, అర్జున్, సుభద్ర అందరూ కూడా సార పట్టుకొని యామిని ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళు అలా సార పట్టుకొని వస్తూ ఉంటే సంతోషంగా శ్రావ్య వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడు నందు శ్రావ్య భుజం మీద చెయ్యి వేసి తనని ఆపుతాడు. దాంతో శ్రావ్య షాకింగ్గా నందు వైపు చూస్తూ ఉంటుంది. తర్వాత నందు తన నిజ స్వరూపాన్ని బయట పెడుతూ శ్రావ్య జుట్టు పట్టుకుని ఒక్కసారిగా బయటికి గెంటేస్తూ ఉంటాడు. శ్రావ్య కింద పడిపోతూ ఉంటే గౌతమ్ పరిగెత్తుకుంటూ వచ్చి శ్రావ్యని పట్టుకుంటాడు. ఇక ఆ విధంగా నందు పెళ్ళయ్యే వరకు ఎంతో మంచిగా నటించి శ్రావ్యను పెళ్లి చేసుకుని టార్చర్ పెట్టడం మొదలు పెడతాడు.